ఇప్పటి వరకు సేకరించిన ప్రాజ్ఞాటి నియోగులు intiperlu, gotralu. అక్కరాజు హరిత gotram, అడిదము భారద్వాజ gotram, అబ్బూరి శ్రీవత్స gotram, ఆమెంచర్ల కౌశిక gotram, ఈపల్లి కౌండిన్య gotram, ఈపల్లె కౌండిన్య gotram, ఈపల్లె పల్లి కౌండిన్య gotram, ఈమనపాక శాండిల్య gotram, ఈయనపాక శాండిల్య gotram, కంకపూండి శాండిల్య gotram, కంకపూడి శాండిల్య gotram, కంటేపల్లి భారద్వాజ gotram, కాకుటూరి భారద్వాజ gotram, కొనిదెంపాక చికిత gotram, కొనిదెంపాక చికితస gotram, కొనిదెపుపాక చికిత gotram, కొనిదెపుపాక చికితస gotram, కొమ్మలపూటి శ్రీవత్స gotram, కొమ్మలపూడి శ్రీవత్స gotram, కొమరపూడి కౌండిన్య gotram, కొమరపూడి శ్రీవత్స gotram, కొమరెపూడి శ్రీవత్స gotram, కొమరెపూడి కౌండిన్య gotram, కొమరేపూడి శ్రీవత్స gotram, కొర్రపాటి శ్రీవత్స gotram, కొర్రపాటి శ్రీవత్స gotram, కొర్రపాటి శ్రీవత్స gotram, గొడకుర్రు శాండిల్య gotram, గొడమర్రు శాండిల్య gotram, గుడిపూడి గౌతమ gotram, గుడిపూడి కౌండిన్య gotram, గుడుపూడి గౌతమ gotram, గుడుపూడి కౌండిన్య gotram, చిట్టిమూరి కౌండిన్య gotram, చినకూరపాటి శాండిల్య gotram, చినకూరపాడు శాండిల్య gotram, చిరువర్రు చికిత gotram, చిరువర్రు చికితస gotram, చిలుకూరి హరిత gotram, చిలుకూరి చికిత gotram, చిలుకూరి చికితస gotram, తెలనాటి భారద్వాజ gotram, తేలపాటు భారద్వాజ gotram, తేలపాలు భారద్వాజ gotram, తొలపాలు భారద్వాజ gotram, తుర్కా శ్రీవత్స gotram, తుర్కా భారద్వాజ gotram, దంతమూరి భారద్వాజ gotram, దంతలూరి భారద్వాజ gotram, దంతలూరు భారద్వాజ gotram, దక్షిణనారాకోడూరి శ్రీవత్స gotram, దొప్పలపూడి శృంగి gotram, దొప్పలపూడి భారద్వాజ gotram, దమ్మలపాటి హరిత gotram, దమ్మాలపాటి హరిత gotram, దేశభట్ల శ్రీవత్స gotram, దేశిభట్ల శ్రీవత్స gotram, దుగ్గిరాలపూడి చికిత gotram, దుగ్గిరాలపూడి ఆత్రేయ gotram, దుగ్గిరాలపూడి చికితస gotram, ధూర్జటి శ్రీవత్స gotram, నందిగామం చికిత gotram, నందిగామం చికితస gotram, నేపాళము భారద్వాజ gotram, నారాయణపురం శాండిల్య gotram, నారాయణపురం శాండిల్య gotram, పైడిపల్లి శ్రీవత్స gotram, పాతులూరి శ్రీవత్స gotram, పెదకూరపాటి శ్రీవత్స gotram, పెదకూరపాటి ఆత్రేయ gotram, పెదకూరపాడు ఆత్రేయ gotram, పద్రాజు భారద్వాజ gotram, బేతంపూడి శాండిల్య gotram, బల్లకుదురు శాండిల్య gotram, బళ్ళకుదురు శాండిల్య gotram, మెదకూరపాటి ఆత్రేయ gotram, మెదకూరపాడు ఆత్రేయ gotram, మోరపూడి శ్రీవత్స gotram, మల్లవరపు గౌతమ gotram, మల్లవరపు పరాశర gotram, మునుగుపాటి ఆత్రేయ gotram, వెన్నెలకంటి కౌండిన్య gotram, శివదేవుని శ్రీవత్స gotram, శివదేవుని గౌతమ gotram.